నా పేరు నర్మదా అండి.
ప్రస్తుతం ఈ ప్రభుత్వంలో మీ అభిప్రాయం ఏంటి? అసలు ఎలా ఉందండి? ఐదు ఏళ్ళు అయిపోవచ్చింది జగన్ ప్రభుత్వంలో, ఏం చెప్తారు?
ఏమండి, ఇది ఒక ప్రభుత్వమా? ఒక జున్నుగడ్డి చేను కానీ లేకపోతే ఒక వరి పొలం కానీ ఒక దున్నపోతును వదిలేస్తే మొత్తం ఏరుకొని తింటూ ఉంటుందంట, అలా ఉందండి ఇది. మొత్తం ఒక కొంతమంది ఎమ్మెల్యేలని కొంతమంది ఎమ్మెల్యేలని ఎంపీలని పెట్టేసుకొని మీకు కావాల్సింది మీరు తినేయండి, నాకు వాటా ఇవ్వండి అని దోచుకొని తింటున్నాడు ఆయన.
హ్మ్.
అందరికీ అర్థమవుతుంది, చిన్న పిల్లల్ని అడిగినా కూడా చెప్తున్నారు. ఇవాళ అన్ని పథకాలు పెట్టారు, ఏమన్నా ఉపయోగం ఉందా?
హ్మ్.
ప్రజల్ని నన్ను అడిగితే ఒక యువతని సోమరిపోతుతనంగా తయారు చేస్తున్నారు.
హ్మ్.
ఎందుకండి ఊరికనే ఇవ్వాలి డబ్బులు?
హ్మ్.
కష్టపడితేనే దానికి రూపాయికి విలువ, కష్టపడకుండా నీకు రూపాయి గుమ్మంలోకి వస్తుంది అంటే ఎవరండి సోమరిపోతనంగా ఉండరా? ఎవరు ఉండట్లేదు అలాగా.
అదే.
ఇవాళ ప్రజలుగా గమనించాల్సింది ఒక్కటే, మన పిల్లలు ఎలా భవిష్యత్తులో ముందుకెళ్తారు అని. కానీ అది ఆలోచించట్లేదు. అది బాబు గారు ఆలోచించారు, అది ఆలోచించారు.
హ్మ్.
దయచేసి మీరు ఓటు వేసేటప్పుడు ఆలోచించుకొని వేయండి.
హ్మ్. అంటే ఈరోజు మహిళలకి ఇస్తున్నాను కదా పథకాలన్నీ అని చెప్పి మాట్లాడుతున్నారు. డ్వాక్రా రుణాలు గాని ఇవన్నీ కూడా చేస్తున్నాను అని చెప్తున్నారు.
ఏమి ఇస్తున్నారండి, ఏం ఉపయోగపడుతుందండి?
హ్మ్.
ఇంట్లో మా మొగుడిని కూర్చోబెట్టి పిల్లల్ని కూర్చోబెట్టి ఒక వయసు వచ్చిన ఆడపిల్లల్ని కానీ ఎవరినైనా సరే కరెక్ట్గా చూడాలి అంటే భయం వేస్తుంది.
హ్మ్. హ్మ్.
బయటకు ఒక ఆడపిల్లని వదిలిపెట్టాలంటే భయం వేస్తుంది. ఏం జరుగుతుందండి?
హ్మ్.
పథకాలు ఇచ్చినంత మాత్రాన అన్నీ జరిగిపోతున్నాయా? ఊరికినే ఇస్తున్నారు. అప్పు చేసి ఇవ్వాలమని మేము అడిగామా? మేము అడగలేదు కదా. మమ్మల్ని కూడా తాకట్టు పెడుతున్నారుగా. మా మేము అవన్నీ అడగలేదు కదా. అడగకుండా ఎందుకు ఇస్తున్నారు? అవసరానికి ఉపయోగం లేకుండా ఇచ్చి సోమరిపోతనం పెంచుతున్నారు.
హ్మ్.
అది మాత్రం పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. అసలు ఈ ప్రభుత్వమే కరెక్ట్గా లేదు.
అదే. అంటే ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చాను కాబట్టి మళ్ళీ నేనే ఎందుకు రాకూడదని అడుగుతున్నారు. దానికేమంటారు?
ఏమిచ్చారండి?
హ్మ్.
ఆయనకి ఆయన క్వశ్చన్ చేసుకోమని ఆయన సంపాదించుకున్నాడు, ఆయన సంపాదించుకున్నాడు, ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఆయన ఉద్ధరించుకున్నాడు తప్ప ఆయన ఏమీ చేయలేదండి.
హ్మ్. హ్మ్.
ప్రజల్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టాడు.
అదే.
ఎమ్మెల్యేలు, గవర్నర్లు వీళ్ళని కూడా తాకట్టు పెట్టాడు. ఇవాళ ఏదైనా స్థలం కొనుక్కోవాలంటే భయపడాలి, దాన్ని రిజిస్ట్రేషన్ చేయాలంటే భయపడాలి, ఏ ఆస్తి కోసం వెళ్ళాలన్నా భయపడాల్సి వస్తుంది.
హ్మ్.
ఏం చేశారండి? ఏమీ ఉద్ధరించలేదు, ఎవరిని ఉద్ధరించలేదు.
హ్మ్. హ్మ్.
ఒక వ్యవస్థ ఎలా ఉందంటే నక్సలైట్లు ఇదివరకు ఉండేవాళ్ళు, వాళ్ళు ప్రజల్లోకి వచ్చి ఏదైనా అన్యాయం జరిగితే అని చెప్పి కా అన్యాయం అసలు చేసేదే వీళ్ళు ఇప్పుడు.
హ్మ్. కానీ మళ్ళీ నేనే ఎందుకు రాకూడదని అడుగుతున్నారు కదా!
సరే అండి, జనాల్లోకి వచ్చి దమ్ముంటే అడగమనండి ఆయన్ని, నిజంగా అడగమనండి, తెలుస్తుంది జనం ఏం సమాధానం చెప్తారో, ఎలాంటి సోమరిపోతనంతో ఉన్నారో కూడా తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఈ సంక్రాంతి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఉచితంగా బస్ ప్రయాణం ఇస్తాను మహిళలకని అంటున్నారు. ఏమంటారు?
ఇవ్వమనండి అండి, ఇవ్వమనండి, ఇవ్వమనండి.
హ్మ్. హ్మ్.
ఎవరు ఎక్కుతారో ఎవరు దిగుతారో ఇవన్నీ కూడా ఎలా కొట్టుకుంటారో ఇవి కూడా చూస్తారు ఆయన.
అదే.
అవి కూడా చూడాలి కదా.
హ్మ్.
ఇంత చేసినా ఆయన ఆయన చూడకపోతే ఎలా మరి?
హ్మ్. అంటే మరోపక్క చంద్రబాబు నాయుడు ఇచ్చారు కదా హామీలనేది కూడా.
ఆయన ఇచ్చిన పథకాలన్నీ పద్ధతిగా ఒక ఇదిలో నివేదికలో ఎలా అయితే చెప్పారో ఆ విధంగానే ఉన్నాయండి.
హ్మ్.
ఆయన చెప్పిన దానిలో ఎలాంటి పొరపాట్లు లేవు.
హ్మ్.
అంటే
ఇదివరకు చంద్రబాబు గారు కూడా ఇచ్చారండి. ఎలా ఇచ్చారు? ఇప్పుడు అమ్మ దీవెన అని చెప్పి పెట్టారు, లేదంటే తల్లికి వందనం అని పెట్టారు. ఇది తల్లికి వందనానికి అమ్మ దీవెనకి చాలా తేడా ఉందండి. ఎలా ఉందంటే ఇవాళ పిల్లలకి డైరెక్ట్గా స్కూల్కి వెళ్ళేలాగా ఏర్పాటు చేశారు ఆయన. ఆ ఫీజు వెళ్ళిపోయి అక్కడ కట్టుకోవచ్చు అని. కానీ ఈయనేం చేశాడు, తల్లికి బ్యాంకులో వేస్తే నాన్న తీసుకెళ్ళి బార్లో పెడుతున్నాడు. ఏంటండి ఉపయోగం?
అదే.
ఉపయోగం ఉందా? ఏమవుతుందంటే అవసరానికి ఇస్తే దాన్ని అందులో కట్టట్లేదు వాళ్ళు. అంటే మేము ఏదో కొద్ది గొప్పగా ఆలో చదువుకున్నాం కాబట్టి ఆలోచిస్తున్నాం. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి దీనిలో పెట్టేసి ఆయన ఏం చేస్తున్నారు, మేము ఇచ్చాము, మాకు సంబంధం లేదు, మేము ఇచ్చామన్నారు. కానీ బాబు గారు అలా చేయలే. అక్కడ పిల్లల చదువు important, education important, vision important అక్కడ చూపించారు ఆయన. డైరెక్ట్గా స్కూల్లో వెళ్ళి చక్కగా ఫీజు పిల్లలకి కట్టినట్టుగా కనబడుతుంది. ఇది స్కూల్ ఫీజు కట్టుకోండి అమ్మా అని ఇస్తుంటే ఇంట్లో మేము వాడుకున్నామండి, మాకు ఫీజులు కట్టాక ఇబ్బంది అయిపోయిందని ఇప్పుడు పెడుతున్నారు. అది న్యాయమా, ఇది న్యాయమా అండి?
కాదు, చంద్రబాబు నాయుడు ఇస్తా అన్నారు కదా!
చంద్రబాబు గారు మూడు సిలిండర్లు ఇస్తున్నారంట అండి.
హ్మ్.
ఆడవాళ్ళకి దాని నుంచి కొంత ఉపయోగం ఉంటుందని, ఊరికనే ఏమి ఇవ్వట్లేదు.
హ్మ్.
మెయింటైన్ చేసేది ఆడవాళ్లే కదండి ప్రతి ఇంట్లో. ఎవరన్నా వచ్చి చేస్తారా? కాదు కదా. వాళ్ళకి ఆ విధంగా ఏదో చిన్న తోడ్పాటు.
హ్మ్.
ఆ గ్యాస్ సిలిండర్ ఏమైనా తక్కువ రేటు ఉందా అండి? మూడు వందలకి మూడు వేలు, అదేం తక్కువ కాదు కదా. అవన్నీ ఆలోచించి ఆయన ఒక పద్ధతిలోనే చెప్పారండి.
అదే. అంటే ఈసారి గెలుస్తాను అని చెప్పి మాట్లాడడం గాని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా నూట డెబ్బై ఐదు.
గెలుస్తారు అన్న గెలుస్తారు అన్న మాట అయితే అవాస్తవం అండి.
హ్మ్.
మాకు చంద్రబాబు గారు వస్తే చాలా ఉపయోగాలు జరుగుతాయి. పిల్లలకు భవిష్యత్తు అంటూ ఏంటనేది ఏర్పడుతుంది, వాళ్ళ చదువు విలువ తెలుస్తుంది.
హ్మ్.
ఆ చదువు వల్ల ఉపయోగం ఏంటంటే ప్రతి కుటుంబానికి ఉపయోగం ఉంది. వాళ్ళ ఇవాళ చదువుకున్న పిల్లలు సోమరిపోతుల్లో ఉన్నారు ఈ ప్రభుత్వంలో.
అదే. హ్మ్.
ఇంజనీర్ చదువుకొని కూడా పదిహేను వేలకు జీతాలకి చేయడం ఏంటండి?
హ్మ్.
ఇవాళ అడగండి, ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చేసామంటున్నారు. ఏం చేస్తున్నామంటే ఫోర్త్ ఇయర్ ఫినిష్ చేసామని అంటున్నారు. ఏం చేస్తున్నా అంటే హోటల్ మేనేజ్మెంట్లో జాయిన్ అయ్యాను. ఎంత శాలరీ?
హ్మ్.
పదిహేను వేలు లేదా పదివేలు, పన్నెండు వేలు ఇలా చెప్తున్నారు. ఎందుకంటే ఈ కర్మ చదువుకున్న పిల్లలకి?
హ్మ్. కానీ IT minister గారు మాట్లాడుతున్నారు కదా! ఈ రోజున. దాదాపు పెట్టుబడులు తెచ్చాం పదమూడు
IT వాళ్ళు మాత్రం ఏం చేస్తున్నారండి? బాగా ఇది ఉన్న వాళ్ళు తప్ప ఏమీ లేదు కదా.
హ్మ్. అంటే అంటే IT minister గారు గుడివాడ అమర్నాథ్ గారు చెప్తున్నారు ఈ రోజున పెట్టుబడులు తెచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు.
ఏ ఏ ఒక్క నిమిషం అండి, దీనికి చిన్న చిన్న క్లారిటీ ఇస్తాను. ఏమండి, ఇంజనీరింగ్ చదువుకొని మైదా ఇంత వేయాలి బిస్కెట్లకి, లేదంటే మైదా షుగర్ ఇంత క్వాంటిటీ కలపాలి, ఇవే అండి ఇంజనీరింగ్ చదివిన పిల్లలు IT చదివిన పిల్లలు చేసేది? ఇదా అండి డెవలప్మెంట్? బిస్కెట్లు కేక్లు చేయడమా ఇయే డెవలప్మెంట్లు?
అదే.
చెప్పండి మరి. మీరు ఇప్పుడు అడిగారు కదా క్వశ్చన్కి ఆన్సర్, నేను కూడా అడుగుతున్నాను. డెవలప్మెంట్ చేశామన్నారు IT పిల్లలు కానీ ఇంజనీరింగ్ వాళ్ళు కానీ. ఇప్పుడు ఇసుక ఎంత వేయాలి, సిమెంట్ ఎంత వేయాలి అని చేస్తారా? లేదంటే ఇదిగో ఈ ఆర్ట్ ఇలా వస్తే బాగుంటుంది అని చెప్తారా? లేదు లేదు కేక్ ఎంత వేయాలి, బిస్కెట్ ఎంత వేయాలి, నెయ్యి ఎంత వేయాలి అని అది చూస్తారా అండి?
అదే.
ఇంట్లో వంట ఇంట్లో చేసుకునే అమ్మ వీళ్ళు అక్క చెల్లెళ్ళు చేసుకునే పనులు వీళ్ళు చేయాలా? అదా అండి డెవలప్మెంట్.
అదే.
బాబు గారు ఉంటే ఏమున్నాయి, వాళ్ళు ఏ లేకపోతే ఏమున్నాయో కూడా తెలుస్తుంది.
హ్మ్.
ఆయన చెప్పారు రెండే రెండు సంవత్సరాలు మనకి ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ వచ్చి మనకి పిల్లలు బాగుపడే అవకాశం ఉందని, తప్పకుండా వస్తారండి. ఆయన
అంటే ఇక్కడ క్యాపిటల్ విషయంలో కూడా దోచుకున్నారని చెప్పి ఇప్పుడు చాలా ఆరోపణలు చేస్తూ వచ్చారు. మూడు పెట్టాము అందుకే అని అంటున్నారు.
అవకాశం దొరకలేదు కానండి, సిఆర్డిఏ కనుక బాబు గారు పెట్టకపోతే అది కూడా దోచుకునేవాళ్ళండి, అందులో డౌటే లేదు.
హ్మ్. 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 హ్మ్.
అది పెట్టబట్టే ఇవాళ ఆ మాత్రం అక్కడ నిలబడి అలాగే ఉన్నాయి పొలాలు కానీ స్థలాలు కానీ, లేకపోతే అవి కూడా దోచుకుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. అదే.
అవకాశం ఉంది కాబట్టి ఏదో పాపం ఆయనకు అందినంత వరకే తీసుకున్నాడు అక్కడ, లేదంటే అది కూడా లాక్కుంటాడు.
హ్మ్. అదే. ఓకే అండి. ఇప్పుడు మీ నియోజకవర్గంలో దాదాపు మంత్రి జోగి రమేష్ గారిని తీసుకొచ్చారు ఆయన పోటీగా. ఎలా అనిపిస్తుంది? అసలు ఏం చెప్తారు?
మాకెవరికి కూడా ఇష్టం లేదండి.
హ్మ్.
తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైనా సరే ఎవ్వరికి ఇష్టం లేదు అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు మా నియోజకవర్గం వచ్చేసరికి పార్థసారథి గారిని తీసుకుంటున్నారని ఒక పుకార్లు లేపుతున్నారు, అది కూడా కరెక్ట్ కాదు.
హ్మ్. అంటే ఇప్పుడు గతంలో మీరు చూసారు కదా!
నాలుగేళ్లలో ఇల్లు ఇల్లు తిరిగిన మనిషి బోడే ప్రసాద్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్థసారథి ఎక్కడ తిరిగాడండి?
హ్మ్.
ఏ ఇంట్లో ఏం జరిగినా ఆయన కనబడ్డాడు కానీ ఈయన ఎక్కడన్నా కనబడ్డాడా?
హ్మ్.
లేదది.
హ్మ్.
అది బాబు గారికి ఒకటే విజ్ఞప్తి అండి, బోడే ప్రసాద్ గారిని మాత్రం దయచేసి మీరు ఎంత త్వరగా ఇచ్చేస్తే అంత మంచిది సార్.
హ్మ్.
ఆయన నిలబెట్టండి దయచేసి. ఆయన నిలబెడితే మాత్రం మా పెనమలూరు మొత్తం బాగుపడుతుంది.
రాజ్యలక్ష్మి, గుంటూరు.
ఏ ఊరండి మీది? గుంటూరు. ఎట్లా ఉంది జగన్ ప్రభుత్వంలో ఎలా ఉంది?
జగన్ ప్రభుత్వం మీ అందరికీ తెలిసిందేగా, మేము చెప్పేదేముందా, అందరూ చూస్తానే ఉన్నారుగా. ఇట్రండి.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గెలిస్తే మహిళలకు ఉచితంగా మూడు సిలిండర్లు గాని, బస్ ప్రయాణం ఉచితంగా ఇస్తా అంటున్నాడు. మరి ఏంటి అసలు ఎలా అనిపిస్తుంది?
తప్పకుండా హామీ ఇచ్చింది మాత్రం నెరవేరుస్తాడు.
హ్మ్. అంటే ఈయన ఇస్తా అంటున్నాడు కదా! జగన్ ఇస్తా అంటున్నాడు కదా!
అది మాకైతే తెలియదండి, ఆయన సంగతి మాకు తెలియదు.
అదే. హ్మ్.
చంద్రబాబు ఇచ్చినవి మాత్రం నెరవేరుస్తాడు.
చంద్రబాబు నాయుడు.
ఓకే.
అంటే ఇప్పుడు పథకాలన్నీ మహిళలకని చెప్తున్నాడు జగన్ వచ్చిన తర్వాత. దానికేమంటారు మీరు?
ఆయన గురించి అయితే మాకు అసలు ఏం అడగొద్దండి, చంద్రబాబు నాయుడు గురించి అడగండి చెప్తాము.
హ్మ్. అంటే ఆయన ఉన్నప్పుడు ఎలా ఉంది అభివృద్ధి గాని ఎలా ఉంది?
ఆయన ఉన్నప్పుడు అభివృద్ధి అందరూ చూశారు, ఇప్పుడు ఎలా అభివృద్ధి ఉందో మీరు చూస్తున్నారు.
హ్మ్.
ఇంకా మేము ప్రత్యేకంగా దాని గురించి చెప్పక్కర్లేదు.
హ్మ్. అంటే